Hi hello viewers, R K T V Addanki Naveen. So ఇవాళ టాపిక్ మనది హెల్త్ ఇన్సూరెన్స్ పైన. సో హెల్త్ ఇన్సూరెన్స్ ఎంత ఇంపార్టెంటో ప్రతి మనిషి లైఫ్లో, అది ఒక చిన్న ఇన్సిడెంట్ మీకు చెప్పి ఇది మీకు చెప్పాలని అనిపించింది కాబట్టి నేను ఈ విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాను. ఇది ఒక లైవ్ ఇన్సిడెంట్. ఇలాంటి ఇన్సిడెంట్ వేరే వాళ్ళకి జరగకూడదని భగవంతుని నేను కోరుకుంటున్నాను. సో ఇది ఎలాంటి ఇన్సిడెంట్ అంటే, సో జనరల్గా ఇది మా నేను యాజ్ అ వెల్విషర్గా ఒకరికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు ఆ టైంలో, సో ఒక స్టోరీ లాగా చెప్తాను, మీకు అర్థమవుతుంది. సో I don't, అంటే వాళ్ళ పేర్లు తీసుకోవడం నాకు ఇష్టం లేదు. సో మీకు ఒక స్టోరీ లాగా చెప్పడం జరుగుతుంది. రవి అనే ఒక ఏజెంట్ ఉండేది, హెల్త్ ఇన్సూరెన్స్ ఏజెంట్. సో అతని పని ఏంటంటే కస్టమర్స్ని విజిట్ చేయడం, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం, వాళ్ళకు పద్ధతిగా చెప్పడం చేసేవాడు. కానీ ఈ విలేజర్స్, ఈ బంధువులు ఎలా ఆలోచిస్తారంటే, ఇతనికి ఏదో ప్రాఫిట్ ఉంటుంది అందుకే మాకు చెప్తున్నాడు. నో డౌట్ ప్రాఫిట్ ఉంటుంది, నో డౌట్. కానీ ఆ ప్రాఫిట్ మీకు వచ్చే ప్రాఫిట్లో అది just zero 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 one పర్సెంటే ఉంటుంది. సో అది ఎలానో మీకు ఒక స్టోరీ రూపంలో చెప్పడం జరుగుతుంది. సో రవి అనే ఏజెంటు ప్రతిరోజు ఒక విలేజ్కి వెళ్ళేవాడు. అతను ఒక డాక్టరు. అతను పేషెంట్స్కి హెల్త్ గురించి చెప్పుకుంటూ ఆ ఎండ్ ఆఫ్ the సెషన్లో ఆ ఒక కుటుంబానికి ఎక్స్ప్లెయిన్ చేసేవాడు. హెల్త్ పాలసీ తీసుకోండి బాగుంటుంది అని చెప్పేవాడు. సో అని మా మీన్స్ అన్ఎక్స్పెక్టెడ్గా ఒక కుటుంబం దొరికింది, మిస్టర్ అండ్ మిస్సెస్ శర్మ వాళ్ళ కుటుంబం. సో వాళ్ళు ఆ రోజు కొంచెం బాగాలేకుంటే రవి గారిని పిలవడం జరిగింది. రవి గారు చెక్ చేసి జనరల్ చెకప్ చేశారు. సో దాని తర్వాత రవి గారు శర్ Missus Mister Sharma and Missus Sharma గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏంటంటే అతను ఒక ఏజెంట్ అని చెప్పడం జరిగింది. సో అతను ఎక్స్ప్లెయిన్ చేశారు మిస్సెస్ అండ్ మిస్సెస్ శర్మ గారికి. ఏమంటే, నాకాడ ఒక పాలసీ ఉంది, నేను ఒక కంపెనీకి ఏజెంట్గా వ్యవహరిస్తున్నాను. సో ఈ పాలసీ మీకు చాలా బెనిఫిట్గా ఉంటుంది. మీ ఆరోగ్య సమస్యలు దినదినం క్షీణిస్తున్నాయి, ఏజ్ ఎక్కువ అవుతుంది. సో బెటర్ మీరు ఈ పాలసీ తీసుకుంటే మీ ఫ్యామిలీ ప్రొటెక్షన్గా ఉంటుంది. ఎందుకంటే మీరు ఆర్థికంగా అంత స్థిరపడి లేరు కాబట్టి ఈ యొక్క బ్యూటిఫుల్ ప్రోడక్ట్ని మీకు చెప్పడం జరుగుతుంది అని చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడు. సో అతను బెనిఫిట్స్ చెప్తాడనమాట.
ఏంటంటే ఇది మీకు ఎప్పుడైతే ఇబ్బంది అవుతుందో ఈ కార్డ్ని మీరు ఏ హాస్పిటల్కైనా కవరేజ్ హాస్పిటల్కి తీసుకెళ్తే మీకు డబ్బులు తీసుకోకుండా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అంటారు అనమాట. డబ్బులు కట్టకుండా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అన్ని రకాల సమస్యలు ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ సమస్యలు కవర్ అయ్యే అవుతాయని చెప్పడం జరుగుతుంది. మీకు ఒక ప్రశాంతమైన మైండ్ సెట్ ఉంటుంది పాలసీ ఉంటే, మీకు పెద్దగా టెన్షన్స్ ఉండవు. మీకు ఏమైనా ఇబ్బంది వస్తే ఇది ఆదుకుంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఆ రవి అనే ఒక డాక్టర్, ఆర్ఎంపీ డాక్టర్. తర్వాత మిస్ శర్మ చాలా పద్ధతిగా యాజ్ యూజువల్గా నవ్వుకుంటూ తన డాక్టర్ని కాదనలేకుండా కొన్ని రీజన్స్, అంటే మేము బాగానే ఉన్నాము, పర్లేదు, ఏదో మాకు బాగాలేదు కాబట్టి మిమ్మల్ని పిలవడం జరిగింది, సో మేము అంత మనీ వేస్ట్ చేయదలుచుకోలేము ఈ యొక్క పాలసీ పైన, సో దయచేసి మమ్మల్ని వదిలేయండి అనేది మిస్సెస్ శర్మ అంటే వాళ్ళ వైఫ్ చెప్పడం జరుగుతుంది. సో మిస్సెస్ శర్మ ఇంకా యాడ్ చేస్తుంది అనమాట, ఈ పాలసీ వల్ల మాకు ఎందుకు ఈ పాలసీ ఎక్స్ట్రాగా నేను తీసుకోవాలి, నాకు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, వాళ్ళు ఫ్రీగా చేస్తారు, వాళ్ళు మేనేజ్ చేస్తారు. సో రవి అనేది ప్రొఫెషనల్గా డాక్టర్, సో అతను ఎక్కువ ఫోర్స్ చేయలేదు మిస్సెస్ శర్మ గారిని. సో తన పైన వదిలేశాడు. ఓకే, స్మైల్ ఇచ్చుకుంటూ ఓకే మేడం పర్వాలేదు, నేను చెప్పాల్సింది మీకు చెప్పాను అనేది అక్కడికి వెళ్ళి వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ కొద్ది రోజుల తర్వాత అంటే ఎప్పుడైతే రవి గారు ఆ ఒక శర్మ గారికి ఇండైరెక్ట్గా ఒక హింట్ ఇవ్వడం జరిగింది. అంటే ఎప్పుడైనా డైరెక్ట్గా ఒక ఒక పేషెంట్కి డైరెక్ట్గా ఎవరు చెప్పలేరు, మీకు ఇలాంటి డైరెక్ట్గా చెప్తే వాళ్ళు టెన్షన్స్కి ఫీల్ అవుతారని ఆ ఒక ప్రోడక్ట్ని సజెస్ట్ చేయడం ఆ రోజే జరిగింది రవి గారు. కానీ వీళ్ళు లైట్గా తీసుకోవడం వల్ల వన్ మంత్ అంటే ఒక వన్ మంత్లోనే ఆ ఒక పేషెంట్కి హార్ట్ అటాక్ రావడం జరిగింది అలా భర్తకి. సో దానివల్ల ఏమవుతుందంటే మిస్సెస్ శర్మ మిస్సెస్ శర్మని పరిగెత్తుకుంటూ అక్కడ ఉన్న లోకల్ హాస్పిటల్ ఏదైతే ఆమె నమ్మిందో గట్టిగా ఫ్రీగా వైద్యం అవుతుందని అక్కడికి తీసుకెళ్ళడం జరిగింది. హార్ట్ అటాక్ అంటే చాలా పెద్ద ఇష్యూ. సో క్యూలో నిలబడడం జరిగింది. క్యూలో ఎంతసేపు వాళ్ళు నిలబడాలి అనుకొని ఎమర్జెన్సీ కాబట్టి ఐసీయూలోకి తీసుకెళ్ళాలి, ఐసీయూ బెడ్స్ లేవు గవర్నమెంట్ హాస్పిటల్లో.
అవుట్ ఆఫ్ ఎక్స్పెన్స్ అంటే కొన్ని మనం డబ్బులు గిట్లా క్యారీ చేయాలి. గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ప్రతిదీ వాళ్ళు కవర్ చేయరు. చాలా డబ్బులు ఒక ఐదు ఆరు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు మనం బయట పెట్టుకోవాల్సి వస్తుంది. సో అలాంటివి గిట్లా అతను వాళ్ళ కాడ లేవు ఎమర్జెన్సీలో. నెక్స్ట్ ఇక వాళ్ళకు ఏం దిక్కు లేని స్థితిలో మిస్సెస్ శర్మ గారికి తన భర్తని ఒక కార్పొరేట్ why హాస్పిటల్కి తీ తీసుకెళ్ళడం జరిగింది. ఎక్కడికి? హైదరాబాద్కి. ఎగ్జాంపుల్గా చెప్తున్నాను మీకు. అక్కడ కార్పొరేట్ పాలసీ లేదు కాబట్టి మినిమం ట్రీట్మెంట్ హార్ట్ డిసీజెస్కి సంబంధించి three to four lakhs rupees అవుతుంది ఎస్టిమేట్ అమౌంట్. సో అది విన్నాక ఇంకా వేరే తప్పలేదు వాళ్ళకు. వాళ్ళకున్న గోల్డ్ అది పెట్టి చేపించుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే life is more important than money. అంటే మనీ కన్నా లైఫ్ ఇంపార్టెంట్ అనుకున్నది Missus Sharma. So Missus Sharma ఎమ్మటే మిస్టర్ శర్మ కోసం ఆ ఉన్న వాళ్ళ గోల్డ్ని తాకట్టు పెట్టడం జరిగింది. దాంట్లో డబ్బులు తీసుకొచ్చి మిస్టర్ శర్మ లైఫ్ని కాపాడడానికి ట్రై చేసింది. సో వాళ్ళు ఆర్థికంగా ఇప్పుడు ఏమవుతున్నారు, ఆ డబ్బులు, ఆ గోల్డ్ అనేది మిస్సెస్ శర్మ అది బ్యాంక్లో ఉండిపోయింది. మళ్ళీ రేపు అది విడిపియాలంటే మిస్టర్ శర్మ కష్టపడాలి. ఇప్పుడు ఆల్రెడీ ఆయన హెల్తీగా లేడు, మళ్ళీ కష్టపడాలి, ఆ డబ్బులు సంపాదించాలి, ఆ ఒక గోల్డ్ ఆర్నమెంట్స్ని మళ్ళీ తీసుకురావాలి బ్యాంక్లో. సో అది తీసుకొచ్చే క్రమంలో మళ్ళీ కష్టపడాలి. ఇప్పుడు ఒక ఆల్రెడీ ఆపరేషన్ అయిన వ్యక్తి మళ్ళీ కష్టపడి చేయాలంటే ఎంత రిస్క్, ఎంత ఇబ్బంది, ఎంత మైండ్ అనేది బ్లాక్ అవుతుంది. సో మిస్సెస్ శర్మ తర్వాత రియలైజ్ అయింది, మిస్టర్ రవి ఇచ్చిన అడ్వైసు వాళ్ళు ఎందుకు తీసుకోలేదు, అతను మన గురించేగా చెప్పింది. ఇక్కడ ఏజెంట్స్కి పెద్దగా ఏం ఉండవండి దాంట్లో. హెల్త్ ఇన్సూరెన్స్ ఏజెంట్స్కి ఓకే, అదో అదో ఒక వృత్తి మాత్రమే అది, కానీ పెద్ద లాభాలు ఏమి ఉండవు దాంట్లో. They are deciding your life, అంటే మీ లైఫ్కి ఒక అడ్వైస్ ఇస్తున్నారు వాళ్ళంతే. సో అది తీసుకు తీసుకుంటే ఏమవుతుందంటే మీ లైఫ్కు మీరు ప్రొటెక్షన్ అవుతుంది. సో మిస్సెస్ శర్మ ఆ రోజు రియలైజ్ అయింది ఏంటంటే, ఇది చెప్పి ఈ రవి గారు చెప్పినది నేను పాటించితే నా భర్తకు మంచి హాస్పిటల్లో వైద్యం దొరికేది, నేను ఇంత రిస్క్ పడకపోయేది, నా జ్యువెలరీ పోయి బ్యాంక్లో ఉండ ఉండేది కాదు, ఇంత మెంటల్ టెన్షన్ ఉండేది కాదు అనేది ఆమె రియలైజ్ అయింది. So moral of the story ఏంటంటే, ఎవరైనా చెప్పినప్పుడు వినాలి మనం.
సరే, ఎమ్మటే చెప్పినప్పుడు వినకుండా వెరిఫై చేసుకోవాలి. వాడు ఎందుకు చెప్పాడు ఈ విషయం అనేది వెరిఫై చేసుకొని, ఇవాళ రేపు మనకు ఆన్లైన్ మాధ్య మాధ్యమాలు చాలా ఉన్నాయి. దాంట్లో చెక్ చేసుకొని మీరు అతని కాడ కొన కొనాల్సిన అవసరం లేదు. మీకోసం మీరు కొనండి, ఎక్కడి నుంచైనా కొనండి. కానీ ఆ పాలసీ అనేది మీకు పెట్టుకోండి. మీ కుటుంబాన్ని కాపాడుతుంది, మిమ్మల్ని కాపాడుతుంది. Thank you very much.